ఇది చరిత్ర ఎరుగని దౌర్జన్యం. తన 10 నెలల పాలన వరస్ట్ అన్న విషయం జగన్ గారికి బాగా అర్థమైంది. స్థానిక ఎన్నికల్లో తనకు ప్రజలు ఛీకొడతారని తెలిసిపోయింది. పోటీ చేస్తే భంగపాటు తప్పదు. అందుకు ఏకగ్రీవం కావడం ఒక్కటే మార్గం. అందుకే ప్రత్యర్థి పార్టీల అభ్యర్థులను కనీసం నామినేషన్ కూడా వేయకుండా చేసేందుకు తన కిరాయి రౌడీ మూకలను రంగంలోకి దించారు. ఆ రౌడీ మూకలు నామినేషన్ వేయడానికి వెళ్తున్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల నుండి నామినేషన్ పత్రాలను లాక్కుని చించేస్తున్నారు. నామినేషన్ వేయొద్దని బెదిరిస్తున్నారు. తిరుపతి పుదిపట్లలో తెలుగుదేశం ఎంపీటీసీ అభ్యర్థి హరిప్రియ, చిప్పగిరి మండలంలో తెలుగుదేశం ఎంపీటీసీ అభ్యర్థి రజని, చిన్నమండెం మండలం దేవగుడిపల్లి ఎంపీటీసీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మల్లికార్జున, ఇలా ప్రతి చోటా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయడానికి పోరాటం చేయాల్సి వచ్చింది. ఎన్నికల చరిత్రలోనే ఇలాంటి దౌర్జన్యం ఎవరూ చూడలేదు. ప్రజలారా, ఇలాంటి దౌర్జన్యం రేపు మీ గుమ్మం ముందుకు రావచ్చు.